మనం విధేయత చూపించిన వారము, దేవుడు మాట కావాలని వచ్చిన వాళ్ళము, దేవుడు వాక్యం కావాలని వచ్చిన వాళ్ళము, దేవుని సహాయం కావాలని వచ్చిన వాళ్ళము, దేవుని కృప కావాలని వచ్చిన వాళ్ళము. దేవుని సహాయము చేత దేవుని దేవుడు మనుషు మాత్రము రొట్టె మాత్రము జీవించును, కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడంట.
మాట వలన జీవిస్తాం.
ఇప్పుడు ఆశీర్వాదానికి మనము వారసులము, ఆశీర్వాదానికి మనము పాత్రులము.
ఆమేన్.
మనం కొంచెంలో నమ్మకంగా ఉన్నాం కాబట్టి మనం ఎక్కువ వాటిలో దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.
చూడండి, అలాగ మీరు ఆశీర్వాదానికి ఎప్పుడైతే పిలువబడ్డారో, కీడికి ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చెయ్యక దీవించండి అని చెప్తున్నాడు. కీడుకి ఎప్పుడు కీడు చెయ్యొద్దు, దూషణకి ఎప్పుడు దూషించవద్దు. విధేయత కలిగి జీవించినప్పుడు మీరు గొర్రె పిల్ల యొక్క స్వభావంలో మీరు నడుచుకున్నప్పుడు మీకు ఆ యొక్క పౌలు యొక్క మనస్సు మీకు వస్తుంది, దీనత్వం మీకు వస్తుంది. అప్పుడు మీరు ఆశీర్వాదానికి వారసులు అవుతారు. అలా ఆశీర్వాదానికి వారసులయ్యి మిమ్మల్ని మీరు ఎవరికి కూడా దూషణకు ప్రతి ప్రతి కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చెయ్యక మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేస్తాడు ఆయన. అపోస్తుల కార్యములు ఇరవై ఏడు నలభై నాలుగులో చూస్తే, నలభై నాలుగు, కడమ వారందరూ పలకల మీద కొందరు వాడ చెక్కల మీదను పోవలనని ఆజ్ఞాపించెను. ఇప్పుడు అక్కడ భయంకరమైన శ్రమ గుండా వెళ్తున్నారు, వాడ చెక్కల మీద కడకెళ్తున్నారు, వాళ్ళ ప్రాణాలు దక్కించుకుంటున్నారు. అలా ప్రాణాలు దక్కించుకున్న సమయంలో వారు వాళ్ళు ప్రాణాలు దక్కించుకునే సమయంలో వారికి ఆదరణ వచ్చింది. ఆ యొక్క ప్రాణాలు దక్కించుకునే దీపంలోకి దిగారా లేదో వాళ్ళకి వేడి అయినా పుల్లలేరి ఎచ్చగా మంటేసి వాళ్ళకి ఆదరణ దొరికింది. ఆదరణ దొరకగానే మళ్ళీ శోధకుడు సైతాన్ ఏం చేశాడు, ఒక పాము రూపంగా వచ్చి పౌలుని కాటేసేసాడు. పౌలుని కాటేసేస్తుంటే ఇలా ఇదుపుకుని ఇలా ఇదుపు అనే వాళ్ళు ఏమనుకుంటున్నారు, అయిపోయింది పని అయిపోయింది, పౌలు పని అయిపోయింది, ఇక్కడ దేవత ఇక్కడ దేవత బతకనివ్వదు, ఇంకా ఇతను ఏదో నీటిలో బతికాడు కానీ, వాడిలో బతికాడు కానీ, పడవలో బతికాడు కానీ, ఇంకా వీళ్ళకి బతకనాకే చాయిస్ లేదు, ఇంకా అయిపోయింది, నొగరు ఖర్చుకుని చచ్చిపోతాడు ఇప్పుడు అని పౌలు మీద చూస్తున్నారంట. అలా చూస్తున్నప్పుడు అతనికి ఏమి జరగకపోయినప్పుడు ఇతని యొక్క దేవత అని దండం పెడతాం పట్టారంట.